అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. గరుడ పురాణం ప్రకారం మరణానికి ముందు కనిపించే సంకేతాలు ఇవే. మరణం అనేది పుట్టిన ప్రతి జీవికి తప్పనిదే. అయితే మరణం ఎప్పుడొస్తుంది అనే విషయంలో ఎవరికీ క్లారిటీ లేదు. కానీ శరీరం మీద యావ వదిలి మరణానికే కాచుకోవాలని ఏ మతమైనా బోధిస్తుంది. అయితే మరణం విషయంలో హిందూ మతంలో మరణం గురించి, ఆ పైన జీవుడు ప్రయాణం గురించి, అసలు శరీరం నుంచి జీవుడు వదిలిపోయాక ఎక్కడికి వెళతాడు, అక్కడ జీవుడు చేసిన పాపాలకు కర్మఫలాన్ని ఎలాంటి శిక్షల ద్వారా పొందుతారు అనే విషయంలో గరుడ పురాణానికి మహాపురాణ హోదా ఇవ్వబడింది. ఎందుకంటే గరుడ పురాణంలో జననం నుండి మరణం వరకు, మరణం తర్వాత కూడా ఆత్మ ప్రయాణం గురించి చెప్పబడింది. గరుడ పురాణంలో గరుడరాజుతో విష్ణువు సంభాషణ వివరణ ఉంది. గరుడ పురాణంలో మరణం ఎప్పుడు, ఎలా జరుగుతుంది, ఒక వ్యక్తి మరణానికి ముందు ఎలాంటి సంకేతాలను పొందుతాడు, అలాంటి విషయాలతో పాటు మరణానంతరం ఆత్మ తన కర్మల ఆధారంగా చికిత్స చేయబడుతుందని కూడా చెప్పబడింది. ప్రతి వ్యక్తి మరణ సమయం ముందుగానే నిర్ణయించబడుతుందిట. కానీ ఈ సమయం దేవునికి మాత్రమే తెలుసు. అయితే మరణానికి ముందు ప్రతి వ్యక్తి కొన్ని సంకేతాలను పొందుతాడు. దాని ద్వారా మరణం దగ్గరగా ఉందని తెలుసుకోగలుగుతాడు. ఈ సంకేతాలు మరణానికి ముందు కనిపిస్తాయి. చనిపోయే వ్యక్తికి మరణానికి ముందు కొన్ని సంకేతాలు రావడం ప్రారంభిస్తాయి. మరణించిన వ్యక్తి తన మరణానికి ముందు అతని కుటుంబం, స్నేహితులను కలుసుకొని మాట్లాడవచ్చు. కాబట్టి ఈ సూచనలు ఇవ్వబడ్డాయి. అతని కోరికలు లేదా పని ఏదైనా నెరవేరకపోతే అతను దాన్ని ఎవరికైనా చెప్పగలడు. అందుకే వ్యక్తి మరణానికి ముందు ఈ సంకేతాలను పొందుతాడు. ఒక వ్యక్తి మరణం దగ్గరలో ఉన్నప్పుడు అతను తన పూర్వీకులను లేదా చనిపోయిన బంధువులని చూడడం ప్రారంభిస్తాడు. అతను మరణించిన తన ప్రియమైన వారిని చూడడం ప్రారంభిస్తాడు. మరణశయ్యపై పడి ఉన్న వ్యక్తి తన చుట్టూ ఏదో నీడ ఉన్నట్లు అనిపిస్తుంది. మరణానికి ముందు వ్యక్తి వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా చుట్టూ ఉన్న వస్తువులు కనిపించవు. అతను ప్రతి చోట చీకటిని చూస్తాడు.
మరణానికి కొద్దిసేపటి ముందు వ్యక్తి భయాందోళనకి గురవుతాడు. అతని గొంతు నత్తిగా మాట్లాడడం ప్రారంభమవుతుంది. అతను కోరుకున్నప్పటికీ మాట్లాడలేడు. నిజానికి యమదూతలను చూసి భయపడి మాట్లాడడం మానేస్తాడు. మరణం వచ్చే ముందు మన ముఖం అద్దంలో కనిపించదట. నీళ్లల్లో చూసినా నూనెలో చూసినా కూడా మన ముఖం కనిపించదని చెబుతున్నారు. మరణం వచ్చే ముందు ఎన్ని రంగులు ఉన్నా అన్నీ నలుపు రంగులోనే కనిపిస్తాయని, నడిచేటప్పుడు నీడ కూడా నేల మీద పడదని చెబుతున్నారు. మరణం వచ్చే ముందు నాలుక పెద్ద సైజులో బయటకు వస్తుందని, చనిపోయే వారికి ఖచ్చితంగా అది అర్థమవుతుందని చెబుతున్నారు. అంతేకాదు, మరణ సంకేతంగా ఎడమ చెయ్యి దానికదే అదురుతుందని చెబుతున్నారు. మరణానికి కొంతకాలం ముందు నీడ కూడా అతని వైపు నుండి వెళ్ళిపోతుంది. మరణానికి కొంతకాలం ముందు ఒక వ్యక్తి తన పనులను గుర్తుంచుకోవడం ప్రారంభిస్తాడు. అతను తన గడిచిన జీవితాన్నంతా తలుచుకుంటాడు. ఈ జీవిత కాలంలో తను చేసిన చెడ్డ పనులు గుర్తుకు తెచ్చుకొని ఆ పనులకు శిక్ష గురించి ఆలోచిస్తూ భయపడతాడు. మరణానికి ముందు కలలో ఇవి తప్పనిసరిగా వస్తాయి. మరణం వచ్చే ముందు సూర్యుడు, చంద్రుడు, ఆకాశం మొత్తం ఎరుపు రంగులో కనిపిస్తాయని, బ్లూ రంగులో ఉండే ఈగలు తల చుట్టూ ఐదారు సార్లు తిరుగుతాయని చెబుతున్నారు. మరణం వచ్చే ముందు మనకు కలలో గుడ్లగూబ గాని, ఖాళీ చేసిన ఊరు గాని కనిపిస్తాయని చెబుతున్నారు. ఇక మరణం వచ్చే ముందు రోజు పుష్పక విమానం కలలో కనిపిస్తుందని అంటున్నారు. మరణానికి ముందు రోజు ఇవి జరిగే అవకాశం. పావురం, కాకి, గద్ద ఏ ఒక్కటైనా మన తల మీద వాలినా, తలని తన్నుకుంటూ వెళ్ళినా మరణ సంకేతంగా చెబుతున్నారు. చనిపోయే ముందు రోజు శివపార్వతులు దంపతుల రూపంలో పరామర్శించడానికి వస్తారని చెబుతున్నారు. మరణం వచ్చే ముందు రెండు పిచ్చుకలు నీళ్లలో స్నానం చేస్తూ కనిపిస్తాయని, తీతువు పిట్ట ఇంటిపై నుండి వెళుతుందని చెబుతున్నారు. ఇక మరణానికి ముందు రోజు రాత్రి యమభటులు పేరు అడిగి కన్ఫర్మ్ చేసుకుంటారని చెబుతున్నారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మరణం ముందు ఈ సంకేతాలన్నీ వస్తాయని చెబుతున్నారు.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.